హాయ్ అండి, నమస్తే. Welcome to Keerthi Vantillu. ఈరోజు ఈ వీడియోలో బియ్యము సగ్గుబియ్యం కలిపి చిట్టి చిట్టి పువ్వుల్లాంటి వడియాలను ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా ఈ వడియాలను ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి.
ముందుగా ఒక పెద్దగా ఉన్న బౌల్ తీసుకొని ఒక గ్లాస్తో మూడు గ్లాసుల రేషన్ బియ్యం వేసుకోండి. బియ్యాన్ని నీళ్లతో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న బియ్యంలోనికి మళ్ళీ నీళ్లు వేసుకొని బియ్యాన్ని ఒక రాత్రి మొత్తం నానబెట్టుకోవాలి. అలాగే మరో గిన్నెలోనికి ఒక చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాసు సగ్గుబియ్యం వేసుకోండి. పెద్ద గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యానికి చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాసు సగ్గుబియ్యం వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు వేసుకొని సగ్గుబియ్యాన్ని ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టుకోండి.
సగ్గుబియ్యాన్ని ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత సగ్గుబియ్యం ఏ గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్తో ఒక గ్లాసు నీళ్లు వేసుకొని సగ్గుబియ్యాన్ని బియ్యంతో పాటు నానబెట్టుకోవాలి. బియ్యము సగ్గుబియ్యం విడివిడిగా నానబెట్టుకోండి.
మళ్ళీ రోజు ఉదయానికి బియ్యం అనేది బాగా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మళ్ళీ రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే సగ్గుబియ్యం కూడా చూడండి బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడానికి ముందుగా ఒక పెద్దగా ఉన్న బౌల్లోనికి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నీళ్ళని వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. అలా మూడు గ్లాసుల బియ్యానికి తొమ్మిది గ్లాసుల నీళ్ళని వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోనికి నానబెట్టుకున్న బియ్యము వేసుకోవాలి. మనం కొలత పెట్టుకొని పక్కన పెట్టుకున్న నీళ్ళల్లో నుంచి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ
బియ్యాన్ని సగ్గుబియ్యాన్ని కలిపి దోశ పిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసుకోవడానికి మనం తీసుకున్న తొమ్మిది గ్లాసుల నీళ్ళలో నుంచే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నేను తీసుకున్న తొమ్మిది గ్లాసుల నీళ్ళల్లో బియ్యాన్ని మిక్సీ పట్టుకోగా మిగిలిన నీళ్లు ఇవి. వీటిని స్టవ్ పై పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. నీళ్ళని బాగా తెల్లరేలాగా మరిగించుకున్న తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ వాము, చిటికెడు వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ తెడ్డు కర్రతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేసుకుంటే పిండి ఉండలు కట్టకుండా బాగా ఉడుకుతుంది. పిండిని ఇలా వేసుకున్న తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇలా పది నుంచి పదహైదు నిమిషాల పాటు పిండిని బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సెరవని కిందికి దింపుకొని బాగా కలుపుకోవాలి.
మీరు ఎప్పుడైనా vadiyalu పెట్టాలి అనుకుంటే ఉదయాన్నే vadiyalu పెట్టుకోండి.
vadiyalu తొందరగా ఎండిపోతాయి. ఇప్పుడు ఒక క్లాత్ని నీళ్ళల్లో బాగా తడుపుకొని గట్టిగా పిండేసుకొని ఎండ బాగా వచ్చే ప్రదేశంలో ఇలా పరుచుకోవాలి. ఇప్పుడు పిండి వేడిగా ఉంది కాబట్టి నేను స్పూన్తో ఇలా చిన్న చిన్నగా రౌండ్గా వడియాల్లా పెడుతున్నాను. ఇలా చిన్న చిన్న వడియాల్లా పిండి మొత్తాన్ని పెట్టుకోండి. వడియాలన్నీ ఇలా పెట్టుకొని రెండు రోజుల పాటు ఎండలో బాగా ఎండపెట్టుకోవాలి. రెండు రోజుల తర్వాత వడియాలనేది చూడండి బాగా ఎండిపోయాయి కదా. ఈ క్లాత్ని వెల్లికల్లా తిప్పుకొని కొద్దిగా నీళ్లు చల్లారంటే vadiyalu ఈజీగా వచ్చేస్తాయి. ఇలా నీళ్లు చల్లిన తర్వాత ఒక నిమిషం పాటు అలానే వదిలేసేయండి. ఒక నిమిషం తర్వాత ఇలా వడియాలని స్లోగా ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న వడియాలని ఒక పెద్దగా ఉన్న ప్లేట్లోనికి వేసుకొని ఒక గంట పాటు ఎండలో పెట్టుకొని ఆ తర్వాత స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఈ వడియాలని ఫ్రై చేసుకుందాము. స్టవ్ పై ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వడియాలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. vadiyalu పువ్వుల్లాగా బాగా పొంగుతూ చాలా బాగా వస్తున్నాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్న వడియాలని ప్లేట్లోకి తీసుకోండి. ఈ వడియాలను పప్పన్నం, చారన్నం, పచ్చడన్నంలోనికి తినండి, చాలా రుచిగా ఉంటాయి. కరకరలాడుతూ చాలా రుచిగా ఉండే చిట్టి చిట్టి vadiyalu ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. ఇలాంటి మరిన్ని కొత్త రెసిపీస్ కోసం KeerthiVantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.